అండి పాస్టర్ గారేనా?
ప్రజలండి. అవునండి, చెప్పండి.
అయ్యా అయ్యా మా చిలకలూరుపేట అండి, హోసన్న మందిరం మాది.
చెప్పండి
మేము ఏంటంటే ఇక కొంతమంది పాస్టర్ల చేత అంతా కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎవరైతే పా పేద పాస్టర్లు ఉంటారో వాళ్ళకి ఆర్థికంగా సాయం చేసి ఫస్ట్ చర్చిలు ఏర్పాటు చేద్దామనే ఆలోచనతో ఉన్నాం.
సార్. సార్
అంతా మీ యొక్క మిత్రుడు మీ నెంబర్ ఇచ్చారు,
ఎవరండి?
దానియల్ పాస్టర్ గారు.
ఎవరండి?
దానియల్ దానియల్ పాస్టర్ గారు,
ఏ ఊరండి?
చిలకలూరుపేట అండి, చిలకలూరుపేట.
నాకు తెలిస్తే ఆయన ఎవరు
నేను నేను తెలియలేండి,
సార్?
నేను మీకు తెలియదులేండి,
అర్థం కావట్లేదు
నేను నేను మీకు తెలియదు, మీకు తెలియదు,
సార్, మళ్ళీ ఒకసారి చెప్పండి.
నేను మీకు మీకు నేను మీకు పరిచయం లేదు సార్.
మీకు ఫోన్ నెంబర్ ఎవరు ఇచ్చారు?
దానియల్ పాస్టర్ గారు నువ్వు కాదు ఇచ్చారు.
ఆయన ఎవరో నాకు తెలియదే.
ఏం కాలేండి, ఏదో పా ఏదో ఎక్కడి నుంచో ఎక్కడికో నెంబర్లు వెళ్తుంటే ఇబ్బంది ఏం లేదు. అయితే మీరు ఎక్కడండి మన చర్చు?
చర్చి లేదండి, మేము వరకు సంఘానికి వెళ్తాం అంతవరకేనండి,
సంఘమేనా?
అంతే.
చర్చి కట్టలేదా? అయ్యో, మీరు పాస్టర్ కాదండి?
లేదండి, మేము ఓన్లీ ఓన్లీ చర్చికి వెళ్తాం అంతవరకే.
ఏమండి? మీ పేరండి?
సుధీర్ అండి.
మీ మీ పేరు మీ పేరు
సుధీర్ అండి.
ఏమండి?
సుధీర్.
సుధీర్ గారా? Okay okay okay. అదే మీకు ఏదో రాజుగారి పాలెం ఏదో అన్నారండి ఆయన.
మాది తాటిపర్తి వారిపాలెం. తాడిపర్తి వారిపాలెం అండి.
తాడివర్తి పాలెం, రాజుగారి పాలెంలో ఏదో చర్చి కట్టారు మీరు ఏదో అన్నారు ఆయన.
మనకు తెలియదండి.
రాజుగారి పాలెం చర్చి కదా మీది?
లేదండి, మాది ఇంకొల్లు.
ఇంకొల్లా? ఓకే ఓకే, పర్వాలేదు. ఇప్పుడు మీరు మరి పాస్టరేనా పాస్టర్ కాదా?
లేదండి, మేము మామూలుగా వెళ్తాం అంతవరకే.
అరే సరేనండి. అయితే మీకు తెలియపోవచ్చేమో బైబుల్ గురించి,
సార్
మీకు బైబుల్ గురించి తెలియపోవచ్చేమో అండి అయితే.
అవును సార్, అవును
ఇప్పుడు నా డౌట్, ఒక డౌట్ ఏంటంటే సార్, మనం మనుషుల పాపాల కోసం యేసు చనిపోయినట్టు బైబిల్లో నేను యాక్చువల్గా చదవలేదండి, ఎక్కడా లేదు.
సార్. నేను ఒక్క పది నిమిషాలు చేస్తాను, కొంచెం బిజీలో ఉన్నాను, ఒక్క పది నిమిషాలు.
మీరు ఏమన్నా చూసారా ఎక్కడైనా? నేను అయ్యా
చెప్పండి.
అయ్యా అయ్యా
ఖాళీ
ఫ్రీ ఉన్నారా?
ఆ,
ఆ, ఆ, చిన్న డౌట్ చిన్న డౌట్ ఏంటంటే సార్, మనకి యేసు వారు మన పాపాల కోసం చనిపోయినట్టు పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ ఎక్కడ రాసి లేదు అయ్యగారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు స్పష్టంగా అంటే యేసు వారిని ప్రపంచ మానవాళి పాపాల నిమిత్తం ఏ రోజు రాజు దగ్గర సిలువేసి చంపుదాం, అప్పుడే ఆయన రక్తం ద్వారా మన పాపాలు కడగబడతాయి పరిశుద్ధ రక్తం ద్వారా
ఆ,
అని రాసి యెహోవా చెప్పాలి.
ఉమ్,
యేసు కూడా మన పాపాల కోసం చచ్చిపోతానని చెప్పి యేసు చెప్పాలి.
ఉమ్,
సిలువేసి చంపే పిలాతు కూడా యేసును ప్రపంచ మానవాళి యొక్క పాపాల కోసం ఇక్కడ ఇతన్ని బలి చేస్తున్నామని చెప్పేసి ఆ, పిలాతు కూడా చెప్పాలి.
ఉమ్,
ఈ మూడు లేవు కరెక్ట్ గా.
ఉమ్, ఉమ్. సార్
ఈ విషయం మీద ఏమన్నా మీకు తెలుసా?
మీరేం చేస్తారు సార్?
ఏమండి
మీరేం చేస్తారు? మీ ఆక్యుపేషన్ ఏంటి?
సార్?
మీ మీ వృత్తి ఏం చేస్తారు సార్?
నేను ఇంతకుముందు పాస్టర్నే, కొన్ని డౌట్లు రావడం వల్ల కొంచెం ఆగాను.
ఆ.
మా సహజ పాస్టర్లతో డిస్కషన్ చేస్తా ఉంటా. ఆ దీని మీద ఇక మనం అంటే ఇక మీ ఇతను బాగా తెలుసు అండి, ఒకసారి చూడండి, ఈయన ఒకసారి మాట్లాడండి. ఈయన మాటూరులో రాజురూపాల్లో కూడా చర్చి కట్టాడు ఈయన.
నా చర్చి కట్టలేదు, ఏం లేదు సార్. మామూలుగా మనం కూడా చర్చికి వెళ్తాం అంతవరకే.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు యేసు ప్రభు వారు సిలువ వేయబడాలి, ఆయన సిలువలో కార్చిన రక్తం ద్వారా మానవునికి పాప పరిహార్థం ఉంది, అంతే కదా?
ఆ, అది రావాలి మనకి.
అది మన మన భగవద్గీతలో కూడా ఉంది, రక్తం చిందించది పాప పరిహార్థం లేదు.
ఏమండి ఏమండి సార్, నేను చెప్పేది నేను సార్, భగవద్గీత మీరు చదవాలా, దాని గురించి మీరు చెప్పొద్దు. నేను పాస్టర్ని, నేను బైబిల్ చదివా.
అది కాదు, నేను చెప్పింది వినండి నా మాట.
భగవద్గీతలో ఏదుందో చెప్పేదండి, భగవద్గీతలో ఏదుందో అది ఇక్కడ అప్లై అవ్వదు.
ఉమ్, ఉమ్,
భగవద్గీత వేరు, బైబిల్ వేరు.
ఉమ్,
ఇప్పుడు బైబిల్కి భగవద్గీతకి సంబంధం లేదు అసలు.
ఉమ్,
ఆ, ఇప్పుడు ఒక విషయం చెప్తాను వినండి. యిర్మీయా గ్రంథం నలభై నలభై మూడో అధ్యాయం పన్నెండు నుంచి పదమూడు చూడు.
ఉమ్,
అక్కడ ఏం చెప్తాడంటే, యెహోవా ఐగుప్తు దేశం వారి దేవతామూర్తులను నాశనం చేసి వారి పిల్లలను పెద్దలను కత్తి వేటను హతం చేయని అంటాడు యెహోవా చెప్తాడు ఈ వచనం. ఇప్పుడు బైబిల్లో ఈ భగవద్గీతలో అటువంటి మాటలు ఉండవు కదా, వాళ్ళని చంపండి వాళ్ళని నరకండి అని.
ఉమ్.
కాబట్టి అది దీంతో పోల్చుకోకూడదు.
మీ మాట మీకు అర్థం కావట్లేదు, మీ మాట నాకు అర్థం కావట్లేదు.
ఇంకోటి మీరు చెప్పినట్టు మీరు చెప్పినట్టు ఆ, యేసు శిలువ మరణం భగవద్గీతలో ఎక్కడైనా చూపించగలుగుతారు మీరు?
ఉమ్. శిలువ మరణం అని కాదు, భగవద్గీత కానీ ఏదేం చెబుతుందంటే రక్తం చిందుతుంది, పాప పరిహార్థం లేదు. అది ఏ రక్తం?
రక్తం చెంచడం కాదు సార్.
శుద్ధమైన రక్తం కావాలి.
ఇప్పుడు నేను ప- మీరు పవిత్రులని మీరు భావిస్తున్నారా?
ఎవరు ఏమండి, మనం ఇంకా అవి- అవి వితంత్ర వాదికి వస్తే అది ఇంక మనం మాట్లాడేది లేదు.
మీరు కాదు సార్, ఇప్పుడు మీరు పవిత్రులు అనుకుందాం, నేను కూడా పవిత్రులు అంటాను మిమ్మల్ని.
నేను పవిత్రులు లేడండి, ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాము తప్పిపోయిన వారు.
నేను పాపాత్ముని, మిమ్మల్ని చంపితే నా పాపం పోయిద్దా? లేదండి, మిమ్మల్ని చంపితే నా పాపం పోయిద్దా? కాదు కదా. ఎవడి కర్మ కాడే కర్త సార్.
అందుకే అన్నాడు కదా.
ఇంకొకటి, ఇప్పుడు యెహో యేసు వారు కూడా అంటాడు,
ఆ.
మనుష్య కుమారుడు తాగుతును తినుతును వచ్చెను గాని బాప్టిజం ఇచ్చి యోహాను పరిశుద్ధుడు అంటాడు. అంటే ఈయన తాగుబోతు, ఈయన వైన్ కూడా కాస్తాడు, ఈయన సారా కాస్తాడు పెళ్లికెళ్ళి, నాకు తెలుసు. ఇంకోటి ఏంటంటే నాకన్నా యోహాను పరిశుద్ధుడు అంటాడు. అసలు యోహాను ని తల నరికితేనే యేసు దోలెక్కి అద్దెరికి పోయిను అని ఉంటది. ఆయన పారిపోతాడు యేసువారు. అంటే ఆయనకి బాప్టిజం ఇచ్చిన యోహాన్ని ఆయన యేసువారు రక్షించినప్పుడు ఆయన పేరిట మనం బాప్టిజం తీసుకుంటాం కదా, మనల్ని ఎలా ఆయన రక్షిస్తాడు అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాలి కదా.
అది ఇది ఎవరు నమ్మకం వాళ్ళు సార్, ఒక మాట చెప్పాలంటే.
ఆ నమ్మకం ఓకే, కొంత కొంతైనా వాస్తవం ఉండాలి కదా.
ఇక ఇక మీరు ఎన్ని నేను ఎన్ని చేస్తే మాత్రం మన వల్ల కాదు
ఓకే, ఇప్పుడు యేసువారు నమ్మి పరలోకం పోయిన వాళ్ళ సంఖ్య ఎంత ఉంటది? ఇప్పుడు యేసువారు రెండు వేల సంవత్సరాలు అయిందండి ఆయన వచ్చి. అంతకుముందు కూడా కొన్ని కోటాను కోట్ల మంది జనం ఇది ఈ భూమి మీద ఉన్నారు కదా, భారతదేశం కానీ ఇతర ఇతర దేశాల్లో. ఇజ్రాయెల్లో కూడా ఈ మ యేసువారు పుట్టి రెండు వేల సంవత్సరాలు మించలా. ఇజ్రాయెల్లో మన తవ్వకాల్లో ఒక శిలాజం బయటపడింది, దాని వయసు ముప్పై ఐదు వేల సంవత్సరాలు అని చెప్పి సైంటిస్టులు చెప్పారు. అది కార్బన్ డేటింగ్ లో అది సైన్స్ ద్వారా నిరూపితమైంది. అంటే ముప్పై ఐదు వేల సంవత్సరాల క్రితం పుట్టిన మనిషి యేసు పరిచయం లేడు, మరి అతను ఎక్కడికి వెళ్తాడు?
సార్. ఇవన్నీ కూడా ప్రూవ్ అనేటువంటిది లేదు. మనం చెప్పలేము.
ఆ ఇప్పుడు ప్రూవ్ లేనప్పుడు మనం ఎట నమ్ముదాం? ఇప్పుడు ఊరికే అ- అబద్ధాన్ని నమ్మి మనం పరలోకం పోతాం అనే ఒక అబద్ధాన్ని నమ్మి మన టైంని, మన ధనాన్ని, మన యొక్క కష్టాన్ని వృధా చేసుకుంటున్నాం కదా మనం.
వెళ్ళటమే కానీ
ఈ విషయం మీద మీరేమంటారు?
ఇప్పుడు నా నమ్మకం నాదండి, నేను వెళ్తా నమ్మకంతో ఉన్నాను కాబట్టి నేను టైం వేస్ట్ చేసుకోను.
హా, మీ నా- సార్ ఇప్పుడు వ్యక్తిగతంగా ఎవడికి ఎవరిదైనా నమ్మే హక్కు ఉంది సార్, అది ఇబ్బంది లేదు. కానీ నేను నమ్మిందే కరెక్టు, నువ్వు నేను చేసిందే కరెక్ట్ కాబట్టి మీ దేవుళ్ళు దేవుళ్ళు కాదు, నేను నమ్మినోడినే మీరు నమ్మాలి, లేకపోతే నరకం నరకానికి పోతారు అనేది అబద్ధం చెప్పడం తప్పు కదా.
ఎవరు చెబుతున్నారు సార్?
ఏమండి?
ఎవరు చెబుతున్నారు?
ఆ చెప్తారండి చాలా మంది పాస్టర్లు అదే చెప్తారు.
అట్లా చెప్పరు, అట్లా చెప్పరు.
హిందువుల ఇళ్ళకి వచ్చి వాళ్ళు రాళ్ళు రప్పలు, మా యేసు నమ్మండి పరలోకం పోతారని. అసలు యేసు వారే పరలోకం పోలేరు. ఇంకొకటి, యేసు వారిని నమ్మిన వాళ్ళు ఎంతమంది పరలోకం పోయారు అనేది అసలు లెక్క ఒక్కడికి చెప్ప తెలియదు.
అది ఎట్లా చెప్పండి?
ఎవడు పోలేదంటారు, అసలు ఎప్పుడు కూడా ఇంతవరకు పరలోకం పోలేదంటారు. ఇప్పుడు అసలు ఎవడు పరలోకం పోనప్పుడు ఎందుకు బాప్టిజం తీసుకోవాలని కూడా ఒక ప్రశ్న వస్తుంది కదా మనకి.
అలాంటప్పుడు తీసుకోవాకండి.
<chuckles> అట్లాగా సార్, ఇప్పుడు ఇదే చెప్తామా మనం మనం
అలాంటప్పుడు మీరు వెళ్ళబాకండి సార్. దాని గురించి నమ్మినప్పుడు మన విత్తనం మాత్రం కాదు, అసలు నెల నమ్మనప్పుడు వెళ్ళబాకండి. మిమ్మల్ని ఎవరు వెళ్ళమన్నారు అటువంటిప్పుడు?
కాదు సార్, కాదు సార్, నేను ఏమంటున్నానంటే నిజం అనేది ఒకటి అనేది ఉంటది.
మీకు గాలి కనపడుతుందా? గాలి కనపడట్లేదు కదా, గాలి కనపడలేదు కదా.
ఏమండి, గాలి కనపడకపోయినా దాన్ని మనం ఆస్వాదిస్తున్నాం.
చెప్పేది చెప్పేదేనండి
మనకు ఒక నిరూపణ ఉంది, ముక్కు మూసుకుంటే మనం చచ్చిపోతాం గాలి పీల్చుకోపోతే అని ఒక నిరూపణ ఉంది.
సార్.
యేసు ఉన్నాడు అనేది ఒక ని- నిరూపించగలరా? ఇప్పుడు రాముడు అనేవాడు ఉన్నాడనే దానికి ఇక్కడ చారిత్రాత్మక ఆధారాలు ఈ దేశంలో దొరుకుతాయి. ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఆ భద్రాచలంలో ఆ రామదాసు గుడి కట్టినాక ఆయన జైల్లో వేసినాక ఆ ముస్లిం రాజు బాధిస్తా ఉంటే ఈయన ఈయన అయ్యగారు
సరే సార్, వద్దా.
ప్రైజ్ లాడన్నా.
అయ్యా అయ్యా మా మామయ్య గారికి ఎయిడ్స్ ఉంది అయ్యగారు, ఏం లేదు ప్రార్థన చేపిద్దాము అయ్యగారి దగ్గరికి వచ్చి సాలం రాజు గారి దగ్గర ప్రార్థన చేద్దామనే ఆలోచనతో ఉన్నాం అయ్యగారు.
హలో హలో
దాని గురించే ఫోన్ చేసి ఎప్పుడు రావాలనేది.
అన్నా, వినపడుతుందా మాట?
అయ్యా వినిపిస్తుంది అయ్యా.
మీ వాయిస్ నాకు సరిగ్గా వినపట్లేదన్నా.
ఒక నిమిషం ఆగండి అయ్యగారు. అయ్యగారు ఇప్పుడు వినిపిస్తుందా? అయ్యగారు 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 వినిపిస్తుందా?
మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్నా? వినపడుతుంది, చెప్పండి అన్న.
అయ్యా అయ్యా మా మామయ్య గారికి ఎయిడ్స్ ఉంది అయ్యగారు, సాలెం రాజు గారి చేత ప్రార్థన చేద్దామనే ఆలోచనతో నేను ఫో ఫోన్ చేయడం జరిగింది అయ్యగారు.
అయితే మీరు మా సోమవారం ఒకసారి ఫోన్ చేస్తే అన్నయ్య మంగళవారం కలిసే అవకాశం ఉంటుందన్న. మీకు తెలియజేస్తాను. ఆ సమయాన్ని మీరు ఇక్కడికి వచ్చినట్టయితే ప్రార్థన చేస్తాను.
అయ్యా అయ్యా ఎప్పుడు ఏ టైంకి రావాలండి?
అంటే మీరు సోమవారం ఫోన్ చేయండి.
ఇప్పుడు ఎక్కడ చర్చ ఎక్కడండి సాలెం రాజు గారిది?
మీ తండ్రి సన్నిధి మినిస్ట్రీ చిలకలూరుపేట అన్న. చిలకలూరుపేట వచ్చిన తర్వాత తండ్రి సన్నిధి మినిస్ట్రీ అంటే ఎవరైనా తెలియజేస్తారు.
ఏంటండి
తండ్రి సన్నిధి మినిస్ట్రీ అంటే ఎవరైనా తెలియజేస్తారు. చిలకలూరుపేట గుంటూరు నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది, ముప్పై నలభై.
అది? ఎన్ని వారాలు రావాలి అయ్యగారు?
అయ్యా
ఎన్ని వారాలు రావాలి?
ఇది వారాల చర్చ ఏం కాదన్నా. మీరు ఇక్కడికి వస్తే అన్నయ్య కలుస్తా, కలిసే అవకాశం ఉంటే తెలియజేస్తాను నేను. మనకు సోమవారం ఫోన్ చేస్తే అన్నయ్య కలిసే అవకాశం ఉంటే నేను తెలియజేస్తాను.
అదే అయ్యగారు ఇప్పుడు ప్రార్థన ఇప్పుడు అక్కడే ఉండమంటారా? ఏమైనా రూమ్ తీసుకుని విజయవాడ కదా, ఇప్పుడు తగ్గే వరకు ఎయిడ్స్ తగ్గేదాకా చిలకలూరిపేటలో ఉంటాం బెటరా?
మీరు మీ విశ్వాసము ఒకసారి ప్రార్థన చేసి తగ్గిద్దా, రెండు సార్లు మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటే దేవుడు ఖచ్చితంగా తొలగిస్తాడు, దేవుని చిత్తమైతే. అయితే ఇక్కడ అవకాశం ఉంటే కలిస్తే, అవకాశం ఉంటే ప్రార్థన చేసుకుంటే ప్రార్థన చేసుకోవచ్చు. అన్నయ్య ప్రార్థన చేస్తాడు స్వీకరించి.
అంటే అవకాశం అంటే కలవడు ఆయన వస్తే కల అవకాశం లేదంటారా?
ప్రతిసారి కలవడు, ప్రతిసారి కలవడు. అందుకే సోమవారం ఫోన్ చేస్తే మంగళవారం కలిసే అవకాశం ఉంటే మీకు తెలియజేస్తాను.
అంటే అదే ఇంకా వేరే పేషెంట్ ఉంటారా అయ్యగారు? అయ్యగారు కన్నా
అయ్యా
అంటే వేరే పేషెంట్స్ ఎవరైనా ఉంటారా?
ఇది హాస్పిటల్ కాదన్నా, చర్చి, పేషెంట్ అని కాదు. అన్న పరిచర్య ఉంటుంది, పలానా పలానా చోట్ల కానీ తిరుగుతూ ఉంటాడు. అన్నయ్య ఖాళీగా ఉండడు, పరిచర్య నిమిత్తం తిరుగుతూ ఉంటాడు.
అయ్యా ఒక చిన్న డౌట్ అయ్యా, ఇప్పుడు యేసువారు మన పాపాల కోసం చనిపోతారనే కదా మనం బాప్తిజం తీసుకుంది.
అయ్యా
అయ్యా ఇప్పుడు మనం బాప్తిజం తీసుకుంది మీరు కానీ నేను కానీ సాలిం రాజు గారు కానీ మన పాపాల కోసం యేసువారు చనిపోయారు అనే కదా.
అవును,
ఇప్పుడు ఆ విషయం బైబిల్లో ఎక్కడుందండి? యేసువారు మన పాపాల కోసం చచ్చిపోతారని యెహోవా ఎక్కడైనా చెప్పాడా? కొన్ని సిలువ వేసేటప్పుడు కూడా ఈ పిలాతు ఎప్పుడైనా ఇతని మనుషుల పాపాల కోసం సిలువేస్తానని చెప్పాడా?
వేలాడండి ఉంటుంది. చదివారా మీరు బైబిల్?
ఒకసారి చదవండి, మీకే తెలుసుద్ది.
నాకు చెప్పరండి అయ్యగారు కొంచెం ప్లీజ్ సార్, పెట్టకుండా ఫోన్ పెట్టకుండా.
అదేనన్నా చదవండి, మీరు చదవచ్చు కదా, చదవచ్చు కదా.
కాదండి నేను చదివాను లేదనే కదా మీ అయ్యగారు, మీరు పెద్ద అయ్యగారు,
ఇది డౌట్లు, ఇది డౌట్లు క్లారిఫికేషన్ చేసుకునే ఫోన్ కాదన్నా,
షాలేం రాజు గారు అంటే రెండు రాష్ట్రాల పెద్ద అయ్యగారు, మీరే చెప్పకపోతే ఎట్టండి, ఆయన దగ్గర ఉన్నవారు మీరు.
అందుకే నేను మాట్లాడుతున్నా అన్నా. ఇది డౌట్లు కావాలి, డౌట్లు క్లారిఫికేషన్ చేసుకోవాలంటే ఇక్కడికి రండి.
ఫోన్లో చెప్పొచ్చుగా అయ్యగారు.
ఇది ప్రేయర్ టవర్ ఫోన్లు, రకరకాల ఫోన్లు వస్తుంటాయి.
ఆ ప్రేయర్ అంటే ఇప్పుడు ఎయిడ్స్, ఇప్పుడు ఎయిడ్స్ మరి ఆయనకి ఎక్కిద్దామా షాలేం రాజు గారికి?
నేను చేసింది మీకు అర్థమవుతుందా?
ఆయన కూడా తగ్గిద్దాం కాదు సార్. ఇప్పుడు ఎయిడ్స్ మా మాయకి ప్రార్థన చేద్దాం, అదే రక్తం మా మరి షాలేం రాజు గారికి ఎక్కించుకుని ప్రార్థన చేద్దామా?
నేను చేసింది మీకు అర్థమవుతుందా? ఇక్కడికి వచ్చి మీ సమస్య ఏదైనా ఉంటే ఇక్కడికి వస్తే మీకు తెలియజేస్తాను.
అదే సార్ మా సమస్య ఎయిడ్స్ తగ్గటం, ఎయిడ్స్ తగ్గిద్దని మీరు అన్నారు కాబట్టి అదే ఎయిడ్స్ షాలేం రాజు గారికి ఎక్కించుకోండి, మీరు కూడా ఎక్కించుకోండి, అందరం కూర్చొని ప్రార్థన చేద్దాం.
ఇక్కడికి రండి. మీరు మీరు ఇక్కడికి వస్తే ఆ వచ్చేది ఆ రండి.
వస్తాం సార్, రేపు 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 రమ్మంటారా
నేను చెప్పేగా ఫోన్ చేసి మంగళవారం వచ్చే అవకాశం ఉంటే తెలియజేస్తానని.
అయ్యగారు? కాదండి మేము రేపు వస్తాము, మంగళవారం అంటే రేపు మంగళవారం వస్తాము.
ఆ రండి, అదే మీకు తెలియజేస్తాను.
మీరు అయ్యగారు మీరు ఎయిడ్స్ ఎక్కించుకోవాలి, షాలేం రాజు గారు మీరు కూడా అందరు కూడా ఎయిడ్స్ ఎక్కించుకొని మనం ఏసునామమును ప్రార్థన చేద్దాం. ఆరు నెలల సంవత్సరం అనేది తగ్గిందనుకోండి హ్యాపీ.
అట్లా మీరు కూడా అట్లా నెక్కించుకొని ఉన్నారా?
అదే అండి, నాకు నేను ఏమైనా పాస్ని కాదు కదా, నేను ఎక్కించుకోవడం ఏంటి? మీరు ఎయిడ్స్ తగ్గిద్ది అన్నారు.
మీరు కూడా అట్లా నెక్కించుకుని ఉన్నారా?
ఇప్పుడు రెండు రెండు ప్రశ్నలకి మీరు సమాధానం కరెక్ట్ లేదు. యేసు మన పాపాల కోసం చచ్చిపోయాడే అన్న మీరు మీరు చెప్పలేకపోతారు. మీరే ఎయిడ్స్ తగ్గిద్దండి పలానా రండి ప్రార్థన చేద్దాం అన్న, అంత తొందరగా దొరకడు, ఆయన హిమాలయ హిమాలయాల్లో ఉన్నాడు, అమెరికా వెళ్తాడు, రష్యా నుండి ఇటు వస్తాడని చెప్పి ఆ రేంజ్ లో చెబుతున్నారు మీరు.
నేను కూడా అదే చేస్తున్నానయ్యా. ఖచ్చితంగా ఖచ్చితంగా అంతే.
అంత చెప్పినప్పుడు ఈ రెండు ప్రశ్నకి మీరు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు?
మీ ప్రశ్నకు వస్తే ఇక్కడికి వస్తే సమాధానం చెబుతాను.
అక్కడికి వచ్చేది ఏంటండి, యేసు ఎక్కడ చచ్చిపోయాడు?
మీ ఫోన్లో నేను సమాధానం చెప్పటం వల్ల
ఇప్పుడు ఎక్కడ మన పాపాల కోసం చచ్చిపోయాడు? ఇప్పుడు హిందూ దేవుల కన్నా గొప్పవాడు ఈయన అని షాలేం రాజు చెప్పినప్పుడు ఎక్కడ గొప్పవాడు అంటున్నాను నేను.
ఇప్పుడు ఏంది నీ బాధ? ఇప్పుడు నీ బాధ ఏంది? ఇప్పుడు నీ బాధ ఏంది?
నా బాధ ఏం లేదు సార్, ఎయిడ్స్ తగ్గాలి. ఎయిడ్స్ తగ్గాలంటే నీకు షాలేం రాజు గారికి ఎక్కించుకొని ప్రార్థన చేద్దాం అంటున్నా నేను.
నీకు వచ్చింది కదా ఎయిడ్స్, వచ్చినప్పుడు మీరు
అవునండి, అదే రక్తం మీ మీ అయ్యగారికి ఎక్కిద్దాం, మీ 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 చర్చిలో ఉన్న అందరికి ఎక్కిద్దాం, కూర్చుందాం అందరం కలిసి కూర్చొని ప్రార్థన చేద్దాం.
సార్ కూర్చున్నారు.
తగ్గిందనుకో యేసు దేవుడు, తగ్గకపోతే మీరు డబ్బులు బాధ్యులని ఒప్పుకోండి.
ఎందుకు ఒప్పుకుంటాము?
మరి అదేంటి మరి తగ్గల తగ్గకపోతే మీరు ఎందుకు చెప్తారు?
తగ్గిందా అంటే నీ అంతా నీ కాళ్ళు ఎరగొట్టి నాకు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తారా?
మీరు రండి సోమవారం మంగళవారం రండి అప్పుడు అంటే. ఇప్పుడు మీ సబ్జెక్ట్ కాదు ఎయిడ్స్ అనేది, మీరు డాక్టర్లు కాదు.
నువ్వు నమ్మితే నమ్ము, నీ నువ్వు నమ్మితే.
కానప్పుడు మీరు ఎట్లా రోగాలు తగ్గిస్తారు చెప్పండి?